శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మదయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. వారాహి నవరాత్రిలో రెండవ రోజు అప్పుడే పూజ అంతా కూడా అయిపోయింది. ఈరోజు రెండో రోజు కాబట్టి మనము ప్రతిరోజు కూడా అమ్మవారి అలంకరణ, అంటే గుడికి వెళ్ళలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, ఇండ్లల్లో పనులు ఎక్కువ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, గుడికి వెళ్దాం అనుకుంటారు కానీ వెళ్ళలేకపోతారు. వాళ్ళందరూ చక్కగా ప్రశాంతంగా ఇంట్లో ఫోన్లు పట్టుకుని వారాహి అమ్మవారి అలంకరణ అలాగే దర్శనం కూడా చేసుకోవచ్చండి. ఇవాళ రెండో రోజు కాబట్టి చక్కగా అమ్మవారికి అష్టోత్తరము అంతా పూజ అంతా అయిపోయిందండి. ముందుగా మనం అమ్మవారి అలంకరణ చక్కగా చూసేసుకుందాము. అలంకరణ చూసేసుకున్న తర్వాత అప్పుడు ఈరోజు అమ్మవారి గురించి ఒక ముఖ్యమైన మంత్రాన్ని తెలుసుకుందాము. కుదిరితే చక్కగా పదకొండు సార్లు ఈ రెండో రోజు శక్తివంతమైన నవరాత్రులు కాబట్టి పఠిద్దాం. ఈరోజు అమ్మవారు ఇటుక రంగు, డార్క్ బ్రౌన్ కలర్ అంటారు కదండి, మెరూన్, డార్క్ మెరూన్ కలర్ మీద గ్రీన్ బార్డర్ అండి. ఇది నారాయణపేట చీర అంటారు కదా, పెద్ద బార్డర్ వచ్చింది. మెరూన్ కలరు, కుంకుమ కలరు అమ్మవారికి మంగళకరం అని చెప్పి ఈ చీరతో అలంకరణ చేసుకున్నానండి. తెల్ల పువ్వుల దండ వేసుకుంటే కాంట్రాస్ట్గా ఉంటుంది అని చెప్పి అట్లా వేసుకున్నాను. అమ్మవారు పెద్ద ముత్తైదువులాగా, నిండు ముత్తైదువులాగా చక్కగా తెల్లవారుజామునే తయారైపోయారు. మేము కట్టే చీరలు ప్రతిదీ కూడా five to five hundred to thousand మధ్యలోనే ఉంటాయండి. అంటే మా శక్తి ఎంతైతే అంతే కడతాము. పెద్ద పెద్ద చీరలు, అంతంత పట్టు చీరలు కుదిరితే కడతాము, లేదు అంటే మా శక్తి ఎంత ఉంటే అంతే కడతాము. అలాగే అమ్మవారు చక్కగా అన్ని ఆభరణాలు అన్నీ చక్కగా వేసేసుకున్నారు. అమ్మవారికి ఇంతింత పెద్ద చీరలే కట్టాలి, ఇంతింత ఘనంగానే అలంకరణ చేసుకోవాలని లేదండి. ఆ చీర ఎంత తక్కువ అయినా నిండుగా ఉంటాయి కొన్ని చీరలు, కాస్ట్ కాకుండా. అట్లా కూడా మీరు సరదాగా అలంకరించుకోవచ్చు. అలంకరించుకోవడం అనేది ఒక చిన్న ముచ్చట అండి, మనకి ఆనందాన్ని ప్రశా ప్రశాంతతని కలిగిస్తుంది. అంతేగాని ఆర్భాటాల కోసం వాటి కోసము వీడియోలు చేసుకుని యూట్యూబ్లో పెట్టుకోవట్లేదండి. మాకు వన్ రూపీ కూడా కాదు, ఇది వాయిస్ ఓవర్ ఛానల్, మానిటైజేషన్ అయితే కాదండి, మామూలుగా చెప్తున్నాను అంతే. ఈరోజు మన వారాహి అమ్మవారి అలంకరణ రెండో రోజు చాలా చాలా అద్భుతంగా వచ్చారు అమ్మవారు. ఈరోజు మనము ముఖ్యంగా వారాహి గాయత్రి మంత్రము, గాయత్రి మంత్రం అనేది చాలా చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. ఈ గాయత్రి మంత్రానికి వారాహీదేవిని జోడిస్తే వారాహి గాయత్రి మంత్రము అతి శక్తివంతమైనదండి. ఈ వారాహి గాయత్రి మంత్రము పదకొండు సార్లు జపిస్తే పిల్లలకి మంచి విద్య, వ్యాపారస్తులకి మంచిగా ఉంటుందండి. అలాగే చదువులు, అలాగే ఉద్యోగం చేసుకుని కష్టపడే వాళ్ళకి, అంటే మన జీవితంలో సక్సెస్ రావడానికి మూలాధారము ఈ వారాహి గాయత్రి మంత్రము అండి. అంటే ఇది చదివేసి కష్టపడకుండా వచ్చేయాలంటే అవ్వదు. ఇది జపించుకుంటూ మన కష్టానికి తగ్గిన ఫలితం కూడా మనం ఆశిద్దాం. ఇప్పుడు వారాహి గాయత్రి మంత్రము ఒక్కసారి చూద్దామండి. వారాహి గాయత్రి మంత్రము ఇప్పుడు మనము చూద్దామండి. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇది చాలా శక్తివంతమైన వారాహి గాయత్రి మంత్రం అండి. ఎవరైతే అమ్మవారిని నిజంగా నమ్ముతారో పదకొండు సార్లు చదువుకొని దీపారాధన పానకం పెట్టుకోండి. చక్కగా వారాహి అమ్మ పటం ఉంటే దీపారాధన చేసుకోండి. ఇలాగే అలంకరణ చెయ్యాలని మేము చూపించట్లేదండి. ఈ సంవత్సరము అమ్మ దయతో, అమ్మ కృపతో మేము ఇలా అలంకరించుకునే భాగ్యం మాకు దక్కింది. మేము కిందటేడాది మీరు యూట్యూబ్ చూసుంటే నేను చిన్న పటాన్ని పెట్టుకునే అమ్మని పటం పెట్టుకునే పూజ చేసుకున్నానండి. అమ్మవారు ఎంత శక్తి ఇస్తే దాన్ని బట్టి మనం భక్తి ఇక్కడ ముఖ్యమండి, అలంకరణలు అవి కాదు. ఒకవేళ అమ్మవారు అనుమతి ఇచ్చి అమ్మవారు అలంకరణ చేసుకునే వీలు కూడా ఉండేవాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఇలా పదకొండు సార్లు చదువుకుంటే మంచి విద్య వస్తుంది. ఉద్యోగంలో వాళ్ళు చాలా ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులకు కూడా చాలా చాలా మంచిదండి. మీ హస్బెండ్స్ కోసము, మీ పిల్లల కోసము వాళ్ళ తరపున ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా చదువుకోవచ్చండి. అమ్మవారు ఎదురుకుండా కూర్చుని సంకోచించకండి, అమ్మవారు తప్పకుండా మన మాటల్ని వింటారు. అమ్మవారికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ నవరాత్రుల్లో అంట అసలు అంటే మా అమ్మమ్మ గారు చిన్నప్పుడు సరదాగా చెప్తూ ఉండేవారు, చిన్న చిన్న పిల్లల స్టోరీలు, దేవుడివి, అది మనకి ఆధ్యాత్మికంగా మనందరం ముందుకు వెళ్ళాలి అంటే పిల్లలకి కూడా కొంచెం దే దైవ దేవుడి గురించి చెప్పాలి కదా, అలా చక్కగా చెప్పేవారు. కైలాసంలో పార్వతీదేవి దుర్గమ్మ ఉంటారంట. ఆవిడేమొచ్చి చక్కగా నవరాత్రి పూజలు అందుకుందా అని ఈ పది రోజులు భూలోకం మీదకి వచ్చేస్తారంట. అందరి ఇళ్ళలోని చక్కగా ముత్తైదులు అందరితోనే పూజలు అందేసుకుని, అంటే అమ్మవారి శక్తి ఈ భూ భూప్రపంచం మీద ఎక్కువ ఉంటుందంట మామూలు రోజుల్లో కన్నా. అందుకనే ఈ నవరాత్రుల్లోని అమ్మ నామ జపము, అమ్మ గురించి వినడము, అమ్మ గురించి చదువుకోవడం చేస్తే చాలా చాలా మంచిది అంటారండి. మనందరం కూడా అమ్మకి దగ్గరగా ఉందాం. మీకు ఈ రెండో రోజు అలంకరణ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వారాహి అమ్మ.
ఓం శ్రీ వారాహి వీర్యనందితాయై నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
ॐ महिषध्वजायै विद्महे दण्डहस्तायै धीमहि तन्नो वाराही प्रचोदयात्।